రైతు మహాసోదరులకు JARA ORGANIC తరపున హృదయపూర్వక నమస్కారములు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ సంవత్సరం పత్తి పంట సాగు చాలా ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే సరైన పర్యవేక్షణ, రక్షణ తప్పనిసరి. పత్తి మొక్కలు ముఖ్యంగా ఇరవై ఐదు నుంచి యాభై రోజుల మధ్య ఇలా హానికరమైన పురుగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రసల్లి, పిండి, నల్లి, పేనుబంక మరియు ఆకు వెనుక వచ్చే జీర జిగురు, ఒరిసిన పదార్థం ఇలా ఈ పురుగులు మొక్కలోని రసాన్ని పీల్చి ఎదుగుదల ఆపేస్తాయి. వీటి వల్ల ఆకులు చిట్లిపోతాయి, మొక్క పెరగదు, పూలు కూడా రాలిపోతాయి, దిగుబడి తగ్గిపోతుంది. ఇలాంటి సమస్యలకు తీన్మార్ స్పెషల్ సొల్యూషన్. తీన్మార్ అనేది పూర్తిగా సేంద్రియంగా తయారైనటువంటి సురక్షితమైన ప్రోడక్ట్. తీన్మార్ ప్రత్యేకతలు: రసం పీల్చే పురుగులపై సమర్థంగా పనిచేస్తుంది. మొక్కలో సహజ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జిగురు సమస్యను పూర్తిగా అరికడుతుంది. మొక్కలో సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి సహాయం చేస్తుంది. దిగుబడి పదిహేను శాతం నుండి ఇరవై ఐదు శాతం వరకు పెరుగుతుంది. JARA ORGANIC వారి ప్రత్యేక ఉత్పత్తి సూపర్ కాటన్ స్పెషల్తో పత్తి పంట వేసిన యాభై రోజుల తర్వాత మొక్కకు అధిక పూతలు వచ్చేలా చేయడం, వచ్చిన పూలు రాలకుండా కాపాడడం కోసం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సూపర్ ఉత్పత్తి తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పేనుబంక, జీడ వంటి పురుగుల నుంచి కాపాడుతుంది. పత్తి మొక్కకు ముందు ముడత, వెనక ముడత భాగంగా పెరిగేలా చేస్తుంది. గ్రోత్ పెంచుతుంది. సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. అధిక దిగుబడి వచ్చేలా చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మీ పంటల ఎదుగుదలకు ఉత్తమమైన పరిష్కారం ఈ రోజు పొందండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine triple zero two zero double eight one seven.